ఇంకా నిన్నంతా వర్షం పడింది కదా, మా పిల్లలు కొంచెం అంతా జలుబు చేసింది. ఇంకా ప్రిన్సీకి అయితే జ్వరం కూడా వచ్చింది రాత్రి. ఇంకా పోయేటప్పుడు అయితే గ్లోరీ ఇవి వేయాలో చూడదునే, ఈ మందులన్నీ చెప్పిపోతుంది అనమాట. ఇది వచ్చేసి జలుబుది, ఇంకోటి వచ్చేసి దగ్గుది అని అన్నీ చెప్పిపోతుంది. ఇంకా తను చెప్పిన ప్రకారం అయితే పిల్లలకి టానిక్లు అయితే వేస్తాను. పడ్డాడు సూపర్ ఉందంట. పట్టు ప్రిన్సీ ప్రైజీ కన్ఫ్యూజ్ అవుతాను
ఎంత వేయాలి ఏమని చెప్పేసి వాటి మీద రాయించుకుందనమాట. ఎందుకంటే మా పిల్లలకి ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు, అట్లుంది పరిస్థితి.
తెలీదు. ఇది రాత్రికి, ఈరోజు రాత్రికి అందరికి పెడతాను కోను.
ఓకే,
సరే ఓకే.
గుడ్ గర్ల్ ప్రిన్స్ అమ్మ.
పిల్లలు ముట్టుకుని
పట్టు పట్టు పడ్డాడు ముట్టుకుని గురు పట్టుమా
ఇట్లా పెట్టాల నాకు.
టైం అవుతుందాడ ముందు మీరు ఏం లేట్ చేయకండి.
పట్టు ప్రైజ్ అయిపోయి అయిపోలే.
ప్రిన్సీ ఉండు, నీ బర్త్డేకి ఇది నైట్కి ఇంకో దీంట్లోకి ఒకటి తెస్తాను, దాచిపెట్టు.
ఇది రెడ్ కోన్లే, రెడ్ కోను
ఇగో నువ్వు ఫస్ట్ దాన్ని తీసుకో ముందు, నువ్వు
పెడతా. ప్రశస్త చూడు అంతా చెడిపోయేది పిల్లలు.
చేతులు మారుతుంది కానీ అల్లరి తగ్గదు ఇంకా.
ఇంకా మా పిల్లలకైతే ఈరోజు పప్పు చేయలేదన్నమాట. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి ఆయిల్లో బాగా మగ్గించి చింతపండు వేసి ఉడకబెట్టినాను. ఇంకా అలాగే బుడ్డలు, ఎల్లిపాయలు మిక్స్కి అయితే పట్టేనే.
పండు
వేరుశనగలు, ఎల్లిపాయలు, ఉప్పు వేసి పెట్టండి.
పిల్లలు అందరూ
ఏం పప్పు అమ్మలు పెద్ద మనుషులు కోరినట్టు కోరుతారు, పప్పు వద్దు.
ప్రశస్త ప్రిన్సిపల్ ఆడుంటున్నారు, చట్నీ చేయమా పప్పు వద్దులే అని కాసని, అందుకని ఆడుండారా కూసున్నారా అని చెప్తుందిలే. యూనిఫామ్లు వేసుకున్నారు,
మూడు కోతులు అంటే ఏ ఊరు?
ఇల్లు కోస్తున్నారు.
కోతిలా
మూడు కోతులు అంటే మీరే.
మామూలు కోతిలో
పొద్దున ప్రైజం లేచేదే కోతుల్నే చూసేదే. ఈరోజు అయితే మా ప్రిన్సీకి అయితే డ్రెస్ తీసుకొని వస్తాము. ఇంకా రేపు ఈ ఈ టైంకి అయితే కరెక్ట్ బర్త్డే ఉంటుంది.
మా Princy birthday, advanced happy birthday Princy Praharshita, wish you many more returns of the day.
ఇక ప్రైజ్కి కూడా happy birthday, happy birthday ప్రైజీ.
Praise నీకు కూడా and fake and dupe happy birthday. చెప్పండి అందరూ అడ్వాన్స్డ్ హ్యాపీ బర్త్డే చెప్పండి ప్రిన్సీకి.
ప్రిన్సీ సెకండ్
షేక్ హ్యాండ్ ఇచ్చి హ్యాపీ బర్త్డే ప్రైజ్ ప్రిన్సీ అనల్లా. హ్యాపీ బర్త్డే అని ప్రై ప్రైజీ.
నిదానము, ఏం అట్లా ఎగురుకుంటారు.
అదే స్ట్రాంగ్ ఉండాలి కదా ఏదైనా మనం విష్ చేస్తే. ప్రిన్సీ ప్రిన్సీ ఓమా, మనము రేపు కేక్ అన్ని తెచ్చి చేద్దాము, ఓకేనా?
కేకు, చాక్లెట్ ప్యాకెట్ అన్నీ.
నాకు రక్తం వచ్చింది నాది.
వీలైతే ప్రైజ్ ప్రిన్సమ్కి అయితే మంచి గిఫ్ట్ అయితే తేవాలనుకుంటున్నాను, నా నా సొంతంగా తేవాలనుకుంటున్నాను. ఎందుకంటే మా ప్రిన్స్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా రేపు బర్త్డే లోపల అయితే చిన్నగా మా ప్రిన్సీకి అయితే గిఫ్ట్ అయితే నా చేతుల మీదుగా అయితే తీసుకొని వచ్చి అయితే ఇస్తాను.
జరుగురా.
చేయండి అబ్బా, నిజంగా మంచి నా ఆయుష్ కూడా పోసుకొని బాగా నూరేళ్ళు బాగా బ్రతకాలి మా ప్రిన్సీ. కట్టాడు. నిన్నైతే హోంవర్క్ కూడా రాసింది, వచ్చిందే నిన్నట్లా హోంవర్క్ రాసుకోడాడే. ఇప్పుడు మేడం చూపిడాడి, రాసాను చూడు మేడం అని.
మరి సర్ది తెస్తారా? రండి రండి పాపా,
మీరే చేస్తారా స్కూల్ కట్టు?
మేమే తెస్తాం ఫోన్, మీరు పోండి డాడీ.
బుక్ కొని తీసుకురామా.
ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే క్యారియర్ అయితే కట్టంపించారనమాట. తాలింపు మాత్రమే పెట్టలేదులేండి. ఇంకా చెప్పడానికే పచ్చిమిరపకాయలు కానీ దాంట్లోకి టమోటా, ఉల్లిగడ్డ, ఇంకా అలాగే చింతపండు అవన్నీ వేస్తే కారం అనేదే ఉండదనమాట. మామూలు చట్నీ లాగా అయితే తింటారు. మా పిల్లలకి ఇష్టమైనందుకే చేశాను, లేకుంటే పప్పు కానీ ఏదైనా కాయగూర కానీ చేసేదాన్ని. ఇంకా పొద్దున్న వాళ్ళు ఇంకా అలసంది గుగ్గుళ్ళు చపాతి అయితే తినిపోయినారు. కానీ ఇప్పుడు క్యారియర్కి అయితే ఇంకా చట్నీ అన్నం అయితే చేశాను మిరపకాయలతోన. మా మామకి అయితే చాలా ఇష్టము. ఇంకా వంట పని అయితే అయిపోయింది. ఇంక ఈ టైం నుంచి ఇంకా తొందర అయితే కసు కొట్టుకొని కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ సామాన్లు కడుక్కొని కొన్ని బట్టలు ఉన్నాయి, అవ్వకు స్నానం చేపియాలన్నమాట. అవ్వకు స్నానం చేయించిన తర్వాత అవ్వ అన్నం తిన్న తర్వాత ఇంకా ప్రశస్త వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే పోయి రావాలా. ఈరోజు అయితే ఫీజు అయితే కట్టాలా. నిన్ననే అడిగింది కదా ఇంకా కట్టలేరా అని ప్రశస్త. ఈరోజు అయితే పోయి కట్టేసి ఇంకా వస్తాము. ఇంకా తర్వాత నుంచి అయితే ఇంకా మధ్యాహ్నం అట్లా సాయంత్రం కానీ ప్రైజ్ ప్రిన్స్ అమ్మకి డ్రెస్సులు అయితే తీసుకురావాలా. రెండు డ్రెస్సులు తీసుకొస్తాం, పొద్దున్న చాక్లెట్ ఒకటి ఒక డ్రెస్తోన, ఇంకా సాయంత్రం కేక్ కోయడానికి కూడా.
అందరికీ good evening, good evening friends. ఇంకా సో ఈ టైంకి నేను స్నానం చేశాను అనమాట. సో ప్రమీల ఇంకా ఇప్పుడు కాదు అప్పుడైనా వేడి వేడి నీళ్ళు అయితే పెట్టేసింది, స్నానం చేసినాను. సో యాక్చువల్గా నా స్నానం చేసేది టైం కదా ఈవినింగ్ కానీ పొద్దున కానీ చేస్తాను, కానీ ఈ టైం నాకు యాక్చువల్గా అయితే సెవెన్ థర్టీ అయింది. సో ఈ టైంలో స్నానం చేయాలంటే సరే అని చెప్పి చేసేసాను మొత్తానికి.
నాకు పెట్టుకుంటా.
చూడండి, ముందే చెప్పేసింది కోన్ పెట్టుకుంటా అంటే కోన్ తెచ్చుకుంటానని చెప్తుంది. అంటే మా ప్రిన్సికి ఇంకా జస్ట్ తెల్లవారితే బర్త్డే ఉంది కదా అనేది. సో దాని చేతి పెట్టడానికి
బర్త్డే సంగతే మాట్లాడడమే మానేయాలి అట్లుండదు.
ఇంకా తనకి చేతికి పెట్టడానికి గోరింటాకు, అలాగే చిన్న చేతి గాజులు, ఇంకా ఏమో ప్రమీలకు తెలుసు అది తెస్తుందంట. సో సో డ్రెస్ అయితే తెచ్చాములేండి.
తన డ్రెస్సులు తీసుకొచ్చామన్నమాట. డ్రెస్సులు కూడా ప్రసాద్ ప్రిన్సికి చూపించలేదు.
ఇంకా రెండు నేను ఒకటే చాలంటే prathap రెండు ఉండులే అని ఎప్పుడు సింపుల్గా జరుపుతాం మా ప్రిన్స్ ఇది, అందుకనేసి ఈసారి రెండు తీసుకొని చాక్లెట్లు పంచినప్పుడు ఒకటి, కేక్ కట్ చేసినప్పుడు ఒకటి అనమాట. ఇంకా దాంట్లోకి అయితే కొంచెం దండ, గాజులు, ఇంకా ఏమన్నా తనకు అవసరం ఉండేటివన్నీ తీసుకొని అయితే వస్తాము.
తీసుకొస్తుందంట. సో మా ఊర్లోనే మన బ్యాంగిల్ స్టోర్ మాదిరి ఉంది, సో అక్కడికైతే వెళ్తాము. అది చెప్పడానికి చూడండి మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది, ఓకేనా? ఎందుకంటే మా ప్రిన్సీది ఎప్పుడు చూసినా కష్టం అనమాట, ఏదో ఒక హార్డ్ సిచ్యువేషన్ ఉంటుంది. సరే సార్ కొంచెం బెటర్ అని అనుకుంటే పాపం తనకు జ్వరంగా ఉందన్నమాట. వెళ్ళి మంచి సిరప్ అలాగే తీసుకొచ్చేస్తాము. ఓకే, అంత బాగా జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే తను పుట్టడము కష్టాల్లోనే ఏమో కొంతమంది అట్లా ఉంటుంది, బట్ పెద్ద అయినా కానీ లైఫ్ మారాలని కోరుకుంటాను. మా ప్రిన్సీ పాపం చిన్న వయసుకే చాలా ఇబ్బందులు అనమాట. ఇబ్బందుల్లో పుట్టడమే ఇబ్బందుల్లో, తను పెరగడం కూడా ఇబ్బందుల్లోనే. సో ఎనీవే ఆ దేవుని నిర్ణయం మనం ఏం చేయలేము. ఇంకా ఏమేం కావాలో
వచ్చిన స్కూల్ దగ్గర నుంచి వచ్చి హోంవర్క్ రాసిందనమాట. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోపు మేము డ్రెస్ అయితే తీసుకొచ్చామే. ఇంకా ప్రసాద్ ప్రిన్సికి చూపిలేదమ్మా, చూపి అంటే ఆ తర్వాత చూపిస్తాలే డాడీ హోంవర్క్ రా అంటే హోంవర్క్ రాసి ఇప్పుడే బయటకు వాళ్ళ అవ్వనికి పోయినారనమాట. ఈమె మాత్రం గడప దాటి పోదు, మా దగ్గరే ఉంటుంది చూడండి. ఇంకా ఈమెనైతే తోలుకొని పోయి ఇంకా తీసుకొని అయితే వస్తాము. వచ్చిన తర్వాత అయితే ప్రిన్సికి కూడా చూపిస్తాము.
ఇంటికాడ జాగ్రత్త ఉంది మన సంగతి.
మామ ఇంటికాడే ఉండో, మా ఎత్త కూడా పోయిందనమాట. ఇంకా అందుకనేసి మా మామ చెప్తున్నా కాదు, ప్రిన్స్ అమ్మకి గాజులు వాళ్ళు కొనుక్కొస్తాం, పొద్దున బర్త్డే ఉండదు కదా.
పాటలు కాడ
అసలు మాట మాట్లాడకూడదు బాపమ్మ అయితే ఏం చేయడు. ఇంకా ఆయమ్మకు గాజులు అంటే ఈ అమ్మకి గాజులు అంటే, ఆయమ్మకు బర్త్డే అంటే నాకు బర్త్డే, ఆయమ్మకు కేక్ అంటే నాకు కేక్ అంటే. అది వద్దులే అండి, నీ నీ బర్త్డేకి నువ్వు చేసుకోవాలి. కాలుతాంలే అమ్మ, పోదాం పండి.
ఫ్రెండ్స్ వెళ్ళొచ్చామన్నమాట. మా వాళ్ళ కోరిక మేరకు తనకు కావాల్సిన చిన్న ఇంకా అవి ఏమేమి తెచ్చిందో ప్రమీల చెప్తానండి, నేను చెప్తే కూడా అర్థం కావు.
ఏమి అసలు అటు పోతే చాలా రేట్లు, డ్రెస్సుల కంటే వీటికే ఎక్కువ డబ్బులు.
అంటే ఇప్పుడు మనకి ఇంకా బ్యూటీ పార్లర్లో
ఇంకా పొద్దునకి ప్రిన్స్ అమ్మ చాక్లెట్లు పంచుతుంది కదా అందరికి, అందుకనేసి స్వీట్ చాక్లెట్ తీసుకొచ్చామా
చూపిద్దిన తర్వాత అవి ఏమేమి ఫ్రిడ్జ్లో పెట్టాలో అవి పెట్టేసి ఫస్ట్.
పెట్టేసి. ఇంకా మా ప్రిన్సికి అయితే డ్రెస్ అయితే చూపిలేదు, అప్పుడు వాళ్ళ అవ్వనికి అంగడికి అయితే పోయిండ్రి. ఒకసారి అయితే తీసి అయితే చూపిస్తాను.
ప్రైజ్ని వాటికి పో, ఆ సోఫా లేకు.
ఆ సోఫా కాటికి పోయాడు, ఆడ అవ్వ వస్తుంది, అవ్వ వస్తుంది. నేను ఒకటంటే రెండు తీసుకున్నాడని చెప్పాను కదా. కలర్స్ అయితే రెండు సేమ్ అనే ఉన్నాయి కానీ మంచిగా ఉన్నాయి. ఈ కలర్స్ అయితే చూపిస్తాను డ్రెస్సులు అయితే.
Wow.
ఇది ఇది prathap selection, ఇది నా సెలక్షన్ చూపిస్తాను ఉండండి.
డ్రెస్ కాదా?
ప్రిన్సీది
చూడండి మా ప్రిన్సీకి అనమాట డ్రెస్ ఇది.
నాకు బాగా కప్పుతుంది.
బాగా ఒప్పుతుందా?
బాగా వస్తుందంట.
ఇది
హ్యాపీనా ప్రిన్సీ? ఇది వచ్చేసి ఇంకా నేను సెలక్షన్ చేసింది అనమాట. ఇవి రెండు వచ్చేసి ప్రిన్సీకేనే. బాగుండాయా ప్రిన్సీ? బాగుండవా?
ఈ రెండు మూడు మా మా
మీ నాయన సెలక్షన్ చేసింది.
మా నాన్న చేసింది, ఇది మా అమ్మ చేసింది.
బాగుండదా? బాగుండవా అత్త?
బాగాలే.
గా ఇది క్లాత్ బాగుంది, రాత్రిపూట బాగా కనిపిస్తుందని ఇది తీసుకుంటున్నాను.
బాగా లేదు. అదే డిజైను, ఇది షైనింగ్ బాగా వచ్చిందమ్మ.
బాగుండాలి ప్రిన్సీ. ప్రిన్స్ అమ్మకి ఇంకా రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చామా.
ఏంటి
వీటిలోకి అయితే ఇంకా ఇప్పుడు గా ఇక్కడ ఇప్పుడైతే గాజులు దండ అవన్నీ తీసుకొచ్చానని చెప్తే కదా, మా ప్రిన్స్ అమ్మ లేకుండా చూపిస్తాను. ఇంకా ఇవి రెండు వచ్చేసి డ్రెస్సుల్లోకి మ్యాచింగ్ అనమాట. ఇంకా మా ప్రిన్సీకి కరెక్ట్ సైజ్ సరిపోతుంది అని ఇంకా ఈ సైజ్ అయితే ఇది తీసుకొచ్చాను.
సరిపోతుంది. ఇవి డ్రెస్సులకి సుగా మ్యాచింగ్ ఉంటాయి.
ఈ డ్రెస్సులకి ఇది ఈ డ్రెస్సులకి వాళ్ళ అవ్వ కరెక్ట్ చెప్తుంది.
ఈ డ్రెస్సులకి బాగుంటుంది.
ఇవి వచ్చేసి ప్లేన్ అనమాట. ఇంకా ఈ కలర్ ఉన్నాయి, ఇది చూపిస్తాను. ఇవి కూడా ఇవి వచ్చేసి ఇట్లా ఇట్లా ప్లేన్వి బాగుంటాయి. ప్లేన్వి ఇవి అయితే పా ప్రిన్సీకేనే. ఇంకా అన్ని ప్రిన్సీకే తీసుకొచ్చినాను, ఎందుకంటే ప్రిన్సీ బర్త్డే కాబట్టి ప్రిన్సీకి తీసుకోవాలా.
చూస్తా
ఇంకా ఈ చిన్న చెవులకి ఒత్తే కమ్మలు అనమాట.
ఏమో
పొద్దునాక ఇంకా బాగా రెడీ చేస్తాను, వాళ్ళ అత్త నింటే ఇంకా బాగా రెడీ చేస్తుండే.
నాకే ఇదే గోరంటాకు
ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా నెయ్యి పాలిష్ కూడా తీసుకొచ్చానే.
నెయిల్ పాలిష్ నెయిల్
దాంట్లో పోతే బాయ్.
కోను ఫైనల్గా వచ్చేసి కోన్ తీసుకొచ్చాను.
ఓకే.
ఇంకా పొద్దున కూలోళ్ళు వస్తే పూలు తీసుకుందాంలేండి.
ఓకే.
అయినా మా వాళ్ళకి జుట్టు లేదులేండి. ఇప్పుడు అందరూ అంటారు ప్రమీల జుట్టు పెంచండి అని, ఖచ్చితంగా పెంచుతాము. చిన్నగా ఉన్నప్పటి నుంచి పెంచితే కొంచెము పెద్ద హైట్ కారనమాట, అందుకనేసి కొంచెం పెద్దగా అయిన తర్వాత పెంచుదామని అట్లే పెట్టినాము. ఇంకా అలాగే చైన్ కూడా తీసుకొచ్చినాం.
దీంట్లోగా ఇదే.
ఇంకా చైన్ అనమాట. తేండి ఇంకా అన్ని గోరంటాకు పెట్టేసేదే.
అయిపోతే చేతి గోరింటాకు పెట్టేసేయ్.
ఇంకా
పెట్టు.
ప్రిన్సీ ప్రశస్త ప్రైజ్కి ముగ్గురికి అయితే పెడతాను. ఈ చేయాలి, ఇది అన్నం తిన్న చెయ్య కదా. నాకు ఏం డిజైన్లు రావు, మా గ్లోరీకి అయితే బాగా వస్తుండే డిజైన్ వేస్తుంది, కానీ ఇట్లే ఉండాలి చిన్నగా ఉంటే.
ఆ నడమ ఎంత కొరకు తీస్తువా? దానికి ఏమో పెట్టింది.
తీసి తీసి చందమామే వచ్చేది చూడండి నాకే.
చాలే.
చాలే దాన్ని వేసిన.
బాగుందా?
బాగుండదా ప్రైజ్? గా అప్పుడే చూపిస్తుంది.
చిక్కులు పెడుతుంది.
వాళ్ళ తాతకు చెప్తుంటే వద్దు లేత నువ్వు చక్కని నేను మేము కో కోను పెట్టుకుంటాము అని.
సో ఫ్రెండ్స్ మొత్తానికి మా ప్రైజ్ ఇది అయిపోయిందో. గోరింటాకు పెట్టుకోవడము ఇగోండి. సో చాలా బాగుంది చూడండి. ఇట్లానే ఇట్లా ఇట్లా రైట్.
గా ఇట్లా ఇట్లా సూపర్.
బుడ్డ చేతులకు బుడ్డగా బాగుంది, వీళ్ళ అమ్మలాగే బాగుంది.
అంతే.
చూపించరా పవకు కూడా. ఇగోండి ఇంకా బాలు సీరియల్ చూస్తూ వీళ్ళు మొత్తంగా ఇంకా
అమ్మకు చూపిస్తుందాడా అమ్మ.
చూపిస్తుందిలేండి. బాగుంది ఇంకా, బాగుంది బాగుంది చూపి బాగుందా బాను. దా
అమ్మ ప్రజమ్మ భలే ఉండరు కొడుక బాగుండాలమ్మా.
నెక్స్ట్ మా ప్రశస్తకు స్టార్ట్ అయిందనమాట.
నెక్స్ట్ ప్రశస్తకి.
ప్రిన్సీకి పెట్టాల్సింది కదా, ఆమె రాత్రి పదకొండనే నిద్రపోదు, ఆమెతో ఎందుకు ఈమె పెట్టు.
ఈ వేళ వీళ్ళే వస్తున్నారు. అవులేమ్మా అవులేమ్మా, అసలుకే ఆమెకు జ్వరం వచ్చింది.
చందమామ దిక్కు అంతలో ఎర్రగవుతుంది,
అవులే
తర్వాత
అది ఎర్రగవుతుందిలే.
ప్రించమ్మ పండుకుంటామా
లే ప్రిన్స్ అక్క నిద్రపోతుంది మళ్ళీ, బర్త్ బర్త్డే కార్లు నిద్రపోతే ఇబ్బంది.
అవులే డాడీ, కొంతసేపు చక్కనిలే డాడీ.
ఏం లేదు చూసి జాగ్రత్త పెట్టు.
పొద్దున పొద్దుగాలకు లేస్తుంది ప్రిన్స్ అమ్మ, అందుకనే చూడి రాత్రి కూడా కరెక్ట్ టైం పండుకుంటుంది. ఈ సీరియల్ లోపల ఖచ్చితంగా నిద్రపోతుంది చూసుకుంటా.
అవును చూడండి ఈ సీరియల్లో నిద్రపోతూనే ఉంటుంది అనమాట.
ఇది చాలా ఇష్టం మా ప్రిన్స్కి కూడా బాలు సీరియల్ అంటే.
కడుక్కొచ్చుకుంటావా?
సూర్య
ఎత్తి నేను కిటికీలోంచి బయటికి పాడేస్తా చూడు కడుక్కుంటే.
ఆడితే ఆడితే
సూపర్ ఉంది నీది, ఎంత బాగుంది. ఎర్రగా ఎంతవరకు ఉండాలి కదా, నువ్వు ఇట్లా చేసేట.
కడుక్కుంటే ఎర్ర కదా ప్రించి
ఎర్రగా పోదు కడుక్కుంటే ఇంకా ఒక గంట సేపు పెట్టుకో చాలు. ఇగోండి మా ప్రిన్సీ కూడా పెట్టేసుకుంది. చాలా సింపుల్ అంటే సింపుల్ డిజైన్లు అనమాట కదా, చాలా సింపుల్ డిజైన్లు. ఈమెకేమో బాగా కుదిరింది కానీ నాకు కడుక్కోండి అని ఏడుస్తుంది చూడు, కడగాలంట ఈమెకి.
కడక్కొచ్చేదిలే, కడుగుతానులే డాడీ అడుగు.
కడుగుదాంలే, కడుగుతాను ఒక్క నిమిషం ఏడాకు కడుగుదాంలే. ఓకే ఒక్క నిమిషం. ఏందా ప్రశస్త అయిపోతే అయిపోయినట్లే కదా.
అయిపోయినట్లే ప్రశస్త అంటది, ఇన్ని నుంచి పెట్ట అంటది.
అంత టాలెంట్ మీ అమ్మకి లేదులే ఇంకా.
నువ్వు నేర్చుకో ప్రశస్త, అత్తలకు నేర్చుకో, అందరు పెడదు.
నువ్వే నువ్వే నేర్చుకో, అందరికి పెడదు ప్రశస్త, సరేనా?
ఇంకా అందరు వీధిలో వాళ్ళ అక్క అత్త దగ్గరికి ఎట్లా వస్తారో నీ దగ్గర కూడా అట్లా రావాలి చూడు అందరూ.
సింపుల్ బేసిక్ చూడండి, బేసిక్ డిజైన్ వేస్తుంది ఇగో. ఒక పదహైదు ఏళ్ళ కిందే నేను చిన్నాను ప్రశస్తలాగా ఉన్నప్పుడు పెడుతుండే ఈ డిజైన్.
నువ్వు అట్లా అంటే నన్ను ఏం చూడు, నాకు వచ్చినట్టు వేస్తాను.
వద్దులే పాపం, అంతేలే, మన మనకు టాలెంట్ కాబట్టి అంతలోనే ఉండాలి మనం, తప్పు కాదులే.
మరి వచ్చినట్లు వేయాలి కదా. మడసాంగ పెట్టాడు చక్కగా.
అంతే అంతే, వేసే వేసే.
అడిగేలా.
మరి ఎర్రగా ఏది ఇంకా బాగా అవుతుండే, అప్పుడే కడుక్కుంటావు. నాకు కడుక్కోమ్మా, ఓపిక లేదులే మనకి. ఏడిచి కాసి కళ్ళలో నీళ్ళు కూడా పోలేదు చూడండి. వాళ్ళు ఇంకా పెట్టుకునే దాంట్లో ఉన్నారు, అప్పుడే కడుక్కోవాలని చెప్పేసి కడుక్కుంటుంది. కడుక్కుంటావా? కడుక్కో మళ్ళీ ఇంకా. సరే డాడీ, ఇది చూపి ఇట్లా చూడు ఎంత ఎర్రగా అయింది. ఊరికే కడుక్కుంటే ఇంకా ఉంటే ఇంకా ఎర్రగా అవుతుండే. కడుక్కో.
ఆయనకు అత్తయ్య అయితే నాకు అమ్మే కదమ్మా.
సో ఫ్రెండ్స్ ఇంకా కంప్లీట్ అయితే అయిందనమాట.
అమ్మ లేదు బొమ్మ లేదు, నాకు పిలవబాకు.
మన ప్రైజ్కి అయితే సిరప్ అయితే వేస్తాను, ఎందుకంటే దగ్గు జ్వరం అనమాట.
అమ్మని అమ్మ అనకుండా ఇంకేమంటారు?
ప్రతి బర్త్డేకి మాకు ఎందుకో ఇది బాధ అనిపిస్తుంది నాకు.
మీకు చక్కెర ఎక్కువ వేస్తే ఇష్టమని మీకు నచ్చినట్టే చేశాను.
గట్టిగా ఉన్న తీవా.
తీస్తాలే.
అలాగే ఇక నుంచి అర్జున్ని చూసుకో చాలు, వంటగదిలోకి నువ్వు రాబాకు. ఇంటి పెద్ద కోడలుగా ఇది నా బాధ్యత కదమ్మా. ఏం చేయాలనుకుంటున్నావు? చూడు, నీ ఆటలు నా దగ్గర సాగవు, పోయి పని చూసుకో.
నీళ్ళు తాగద్దు,
తీసుకోండి.
ఆరబెట్టుకోడాడు బాగా.
వాటర్ తాగద్దామా కొంచెంసేపు.
వాటర్ తాగకూడదు, ఏం కాదులే. ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా పిల్లలు గోరింటాకు పెట్టేసింది, వాటికి వాళ్ళకి కావాల్సిన చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కొచ్చేసింది. ఇంకా అలాగే డ్రెస్ కూడా తెచ్చామన్నమాట. సో మొత్తానికి పొద్దునైతే కేక్ కట్ చేసి కట్ చేద్దాం. అండ్ పొద్దున మరి ముఖ్యంగా ఏంటంటే చాక్లెట్లు అవి పంచి వస్తుంది, ఎందుకంటే మా వీధిలో ఏది జరిగినా అందరికీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి చాక్లెట్ పంచేసి రావడం అలవాటు.
కేకదామా కేకదామా తాళే
చాక్లెట్లు కూడా పంచుతాం మేము.
చాక్లెట్ పంచి కేక్ కట్ చేస్తాం.
మా అక్కని అందరు విష్ చేయండి అను, మా
కట్టేద్దాం
మా ప్రిన్సీని అందరు విష్ చేయండి అబ్బా, ఓకేనా?
ప్రిన్సీని అందరు విష్ చేయండి అబ్బా.
ఇదేద్దామా గుత్తాము
కేక్ కట్ చేస్తాం అట్లా.
పోతులే.
గుతాం.
ఇంకా ప్రిన్స్ అయితే చాలా హ్యాపీ, మామ మేము కూడా హ్యాపీ. ఇంకా పొద్దున అయితే అంత మంచిగా జరగాలని అయితే కోరుకోండి. నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఐదో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది అనమాట నా కూతురు అయితే. అందరూ అయితే విష్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ కూడా చేయండి. మంచి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ good night.
Good night and bye.
గుతాం.